వీడియో ఇది వర్టికల్ హారిజాంటల్గా పెడితే రావట్లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మెంతి కూర ప్లస్ పొన్నగంటాకు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా లైవ్ వీడియోలో, ఓకేనా? చూసి మీకేమనిపించిందో కామెంట్స్లో పెట్టండి. ఇవి హాఫ్ హాఫ్ కట్ట అనమాట. మెంతి కూర హాఫ్ ప్లస్ పొన్నగంటాకు కూడా హాఫ్ కట్ట. ముందుగా వాటిని వాటర్లో వేసాను, ఇసుక ఏమీ లేకుండా పోతుందని చెప్పి. నెక్స్ట్ దీంట్లో ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం వేయను, మీకు తెలుసు ఆ విషయం, నార్మల్ వీడియోస్లో చూసే ఉంటారు కదా. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ఇవైతే బాగాలేవు, బ్లాక్గా చిరాకుగా ఉంటుంది ఈ మధ్య ఈ ఉల్లిపాయలు. ఫ్రిడ్జ్లో పెట్టిన ఉల్లిపాయలు అంట, అందుకే ఇలా బ్లాక్గా వస్తుంది. ఈ మధ్య చాలా వరకు నార్మల్ వీడియోసే తీసాను కదా, లైవ్ మా ఫ్రెండ్స్ చాలామంది పెడుతూ ఉన్నారు. నాకు కూడా ఒక్కసారి లైవ్ తీసుకోవాలనిపించింది, అందుకే లైవ్ వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఓకేనా? వీటిని పక్కన పెట్టేసుకొని వీటిని వాష్ చేసేసుకుందాము. ఇలా ప్రతిదీ చూపించాలని, ఎందుకంటే ఇది లైవ్ కాబట్టి మధ్యలో ఆపి మళ్ళీ ఆన్ చేయడం వీడియో వేస్ట్గా అయిపోతుంది. అందుకని లైవ్లో ఉన్నప్పుడు ఇంకా మనం చేసే ప్రతిదీ చూపించాలి కదా. అదే నార్మల్ వీడియో అంటే ఇవన్నీ కట్ చేసేవి ఇవన్నీ తీసే అవసరం ఉండదు మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు. ఇన్ని ఉల్లిపాయలు పట్టవు. ఇంకో రెసిపీ కూడా ముందే కట్ చేసుకుంటున్నాను. ఇవి వేగిపోతాయి కాబట్టి పొడవుగా పొడవుగానే కట్ చేసుకుంటున్నాను, పెద్దగా ఉండేలానే. ఓకేనా? వేగిపోతాయి ఉల్లిపాయలు ఈజీగానే, ఏ డిస్టర్బెన్స్ ఉండదు కాబట్టి ఈ టైంలో బాగా యూస్ఫుల్గా ఉంటుంది లైవ్ వీడియో కోసం, అందుకే తీసుకుంటున్నాను. అది కూడా ఒక రీజన్ అన్నమాట. మనకి డిస్టర్బెన్సెస్ ఉంటే వీడియో చిరాకు చిరాకు అనిపిస్తుంది కదా. నెక్స్ట్ ప్రాసెస్ కోసం చూసేయండి.
స్టవ్ వెలిగించేది అందరికీ తెలుసు కదా, అది చెప్పనవసరం లేదు. మన ఆకుకూరకి ఆయిల్ ఎక్కువ కూడా ఏం పట్టదు, ఒక త్రీ స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని అది లైట్గా హీట్ అయిన తర్వాత ఒక్క ఉల్లిపాయ అంత వేసుకుంటున్నాను అంతే, ఎక్కువగా అవసరం లేదు. దానిలో నేను జీలకర్ర మాత్రమే వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా ఆప్షనల్, టేస్ట్ బాగుంటుంది అందుకే. ఓకేనా? ఇవి ఉల్లిపాయలు బాగా ఫ్రై అవుతూ ఉంటాయి. దీన్నైతే నేను స్ట్రెయిన్ చేయట్లేదు, మనం తాగే నీళ్ళే వేసాం కాబట్టి వాష్ చేసుకొని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఉల్లిపాయ వేగిన తర్వాత ఆకుకూర వేసుకోవాలి, ఎందుకంటే అది కొంచెం వేగిన తర్వాత వేసామంటే మళ్ళీ తర్వాత ఉల్లిపాయ వేగే టైం ఉండదు. ఇది వేస్తేనే కదా టేస్ట్ బాగుండేది. ఇప్పుడు దీనిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి వేస్తే మొన్న టేస్ట్ బాగున్నాయి, అందుకే మళ్ళీ వేయాలనిపించింది. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే జీలకర్ర వన్ స్పూను, జీలకర్రతో పాటు కొద్దిగా అంత ధనియాలు హాఫ్ స్పూన్ ఉంటాయి ధనియాలు. మీ దగ్గర పౌడర్ ఉందా వేసుకోండి, బాగానే ఉంటుంది. నెక్స్ట్ జీలకర్ర, ధనియాలు, మిరియాలు ఒక మూడు వేసుకుంటాను. ఎక్కువ వేసుకుంటే మరి దీంట్లో కారం వేయకుండా మిరియాలు వేసుకుంటాను అన్నమాట. కరెక్ట్గా ఒక కారం వేయట్లేదు కాబట్టి ఏడు సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. ఇక్కడ ఇవి మాడిపోతాయి మళ్ళీ. ఒత్తి తగ్గించి ఈ ఆకుకూరలు వేసుకున్నాం. ఇప్పుడు వేగిపోయింది కదా, ఉల్లిపాయ కనిపిస్తుంది కదా, ఈ టైంలో ఆకుకూర వేసుకోవాలి. లైట్గా వేసుకొని దానిలో ఉప్పు పసుపుతో మగ్గించాలి.
సాల్ట్ ఎక్కువ వేసుకోకండి, ఒక పావు స్పూన్ సరిపోద్ది. నెక్స్ట్ పసుపు, పసుపు ఒక పావు స్పూను సరిపోద్ది. వేసుకొని ఇప్పుడు చక్కగా మిక్స్ చేసుకుందాము. వాటర్ అంతా మళ్ళీ గలీజ్గా. ఇప్పుడు కలిపేటప్పుడు ఎప్పుడైనా హైలో పెట్టుకోవాలన్నమాట. ఈవెన్గా మిక్స్ అయిద్ది, అది ఉడకడానికి కూడా హెల్ప్ అవుతుంది. కనిపిస్తుంది కదా మీకు. ఇదేంటి, ఇది కూడా చిన్నదే వీడియో కదా, దీనికి కూడా లైవ్ పెట్టాలా అంత అవసరమా అనుకోకండి. ఏదో చిన్న ప్రయత్నం. చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకోవాలి. మార్చేసుకొని ఇప్పుడు అలా మగ్గనిద్దాము. మూత అయితే పెట్టకండి, కలర్ మారిపోద్ది. నెక్స్ట్ ఎవరో మెసేజ్ పెట్టారు. హాయ్, ఆకుకూర ఫ్రై అండి, ఆకుకూర ఫ్రై చేస్తున్నాము. ఇది తెలిసిన రెసిపీనే చాలామందికి, అయినా నా స్టైల్లో చూడాలి కదా. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర, మిరియాలు, నువ్వులు. నువ్వులు వేస్తే బాగుంటుంది టేస్ట్. ఇవి ఒక హాఫ్ స్పూన్ సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు రెండు రెమ్మలు సరిపోతుంది. వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ సౌండ్ వినిపిస్తుంది కాబట్టి మ్యూట్లో పెడదామా? మ్యూట్ పెట్టడానికి కుదరదు. ఇవి పూర్తిగా నలగని అవసరం లేదు, ఇలా క్రష్ చేసినట్టుంటే సరిపోతుంది. ఓకేనా? మీకు నచ్చలేదు అంటే పౌడర్లో అయినా పట్టేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఈ వాటర్ తీసేసి ఇక్కడ రైస్ పెట్టేసి. ఈరోజు అయితే ఈ రెండు రెసిపీసే, అంటే ఎగ్ ఫ్రై కూడా చేస్తాను, దాంట్లోకి ఆ మిగిలిన ఉల్లిపాయలు ఉంచుకున్నాను అనమాట. ఇదిగోండి, కలిపేటప్పుడు ఎప్పుడైనా హైలోనే పెట్టుకోండి. సాల్ట్ చెక్ చేసుకోండి ఈ టైంలోనే, ఉడికేటప్పుడే ఆకుకు పడుతుంది. సరిపోయింది నాకైతే. ఇప్పుడు రైస్ కడిగి పెట్టేసుకుందాం. నెక్స్ట్ అందరూ స్టీల్ గిన్నెలు వాడమంటున్నారు, అందుకని స్టీల్ గిన్నెల్లో పెడితే రైస్ అడుగు మాడుతుంది కొద్దిగా. అంటే నాకేమనిపించిందంటే వాటర్ ఉన్నప్పుడే ఆఫ్ చేయాలనిపించింది అనమాట. కొద్దిగా లైట్గా ఉంటాయి కదా వాటరు, ఆ టైంలోనే. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఈలోపు ఇది అయిపోద్ది ఫ్రై మనకి. నేనైతే హైలోనే పెట్టుకున్నాను, దగ్గరైనా దగ్గరగానే ఉన్నా కదా. అప్పుడే ట్వెల్వ్ మినిట్స్ అయిపోయింది. లైవ్ పెడితే టైం తెలియదు. చూడండి, ఇలా పచ్చగా ఉంటేనే బాగుంటుంది కదా. మనకి ఉడుకుతుందా లేదా అన్న డౌట్ అవసరం లేదు, చక్కగా మగ్గిపోద్ది ఆకు. ఇదిగోండి మగ్గి చూ అసలు అంతున్న ఆకు కొద్దిగా అయిపోయింది, ఇంత కొంచెం. ఇప్పుడు ఇక ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోకి మార్చుకున్నాం.
నేను దీనిలో అయితే ఒక్కొక్కసారి కొబ్బరి పొడి వేస్తాను, కొన్నిసార్లు పుట్నాలు పొడి వేస్తాను. ఈరోజు అయితే ఈ పౌడర్ వేస్తాను. మొన్న లాస్ట్ టైం ఒకసారి ఇది వేసి ట్రై చేశాను, బాగా వచ్చింది. మన రైస్ కూడా ఉడికిపోతుంది. హై ఫ్లేమ్లోనే పెట్టాను. ఎగ్ ఫ్రైకి ఎగ్స్ వేసుకుంటాను. ఒక టూ ఎగ్స్ ఫ్రై చేసుకుంటున్నాను చాలు. మ్యాక్సిమం ఈ కళాయిలోనే చేసేస్తాను. దీనిలో ఎగ్ వేసుకున్నా బాగుంటుంది, మళ్ళీ మా వారు తింటారో లేదని డౌట్, అందుకే వేయట్లేదు. వేగిపోవచ్చింది. లాస్ట్ ఆకుకూర ఎక్కువసేపు ఫ్రై ఫ్రై కానీ ఉడకబెట్టడం కానీ చేయవద్దు, ఎందుకంటే దానిలో ఉన్నదంతా పోతుంది. ఇదిగోండి వాటర్ అంతా వెళ్ళిపోయింది కదా, ఇలా వెళ్ళిపోయేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. మరి డీప్గా చేయకూడదు ఎప్పుడైనా ఆకుకూరలు. ఈ పొడి మీకు ఎంత అవసరం పడుతుందో అంత వేసుకోండి, అంటే వన్ స్పూన్ అంత సరిపోద్ది. ఇది ఒక టూ స్పూన్స్ అంత ఉంది. ఈ ఆకుకి వన్ స్పూన్ సరిపోద్ది. ఇంకా మన recipe last and final stage. హైలోనే పెట్టాను ఫ్లేము. ఇదంతా దీన్ని పట్టేస్తుంది వెంటనే, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. చూడండి అయిపోయింది ఈ ఫ్రై అయితే. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కకు తీసేసుకోవడమే. పట్టేసింది మసాలా కూడా వెంటనే. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని నెక్స్ట్ నెక్స్ట్ ఆకుకూర ఫ్రై రెడీ అయిపోయింది కదా. ఇదే కళాయిలో ఎగ్ ఫ్రై చేసుకుందాం. ఆకు ఎంతలోపు మగ్గిపోద్ది చూడండి, కలర్ఫుల్గా బాగుంది కదా, చాలా బాగుంది కదా. నెక్స్ట్ మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మన ఎగ్ ఫ్రై చేసేసుకుందాం. కొద్దిగా అంటే ఫోర్ స్పూన్స్, చిన్న స్పూన్తో అయితే. మిగిలిన ఆనియన్స్ హైలో పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసాను కదా, మర్చిపోయి మర్చిపోయింది ఝాన్సీ రాణి.
ఓకే, స్టవ్ వెలిగించేసుకుని ఎగ్ ఫ్రైకి హైలోనే పెట్టుకోవాలి. అవి వేసిన తర్వాత మళ్ళీ సాల్ట్ పసుపు వేసుకోవాలి. మ్యాక్సిమం నా వంటల్లో సాల్ట్ పసుపు ముందు వేసి మగ్గించుకుంటాను అన్నమాట. మీరు చూస్తూనే ఉంటారు కదా ఆల్రెడీ, చూసే వాళ్ళకైతే తెలుసుద్ది. సాల్ట్ ఎక్కువగా అవసరం ఉండదు, రెండు రెండు గుడ్లే కదా, కోడి గుడ్లు. చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేస్తాం. ఛానల్స్లో చాలామంది లైవ్లు లైవ్లు తీస్తున్నారు. ఝాన్సీ రాణి ఎందుకు తీయకూడదని నేను కూడా లైవ్ పెట్టా ఈరోజు. రోజు పెట్టలేనులేండి, ఈరోజు మాత్రం. ఉల్లిపాయలు బాగా వేగితే మనం ఎగ్స్ వేసేసుకోవచ్చు. ఈలోపు మన అన్నం కూడా ఉడికిపోద్ది కదా. జాగ్రత్తగా యూట్యూబ్ కొత్త గైడ్ లైన్స్ వల్ల మనం కొన్ని వీడియోస్ మార్చుకోవాల్సి వస్తుంది. మన కంటెంట్ అయినా సరే కొన్ని కొన్ని రూల్స్ వల్ల మార్చుకోవాల్సి వస్తుంది. మార్చుకున్న మన సొంత రెసిపీస్ కాబట్టి మనం భయపడాల్సిన అవసరం ఏం లేదు అని నా ఫీలింగ్. వాయిస్ లోగా వస్తుందా మరి సరిపోతుందా? Hi friends, hello friends. ఉల్లిపాయలు చూడండి హైలోనే పెట్టాను, మనం సాల్ట్ వేసాం కాబట్టి. వేసుకున్న తర్వాత కలర్ చూడండి చక్కగా మారిపోయింది. ఇంకొద్దిగా ఫ్రై అయితే, నేనైతే ఎగ్ ఫ్రైలో ముందే కారం వేస్తాను, ఎగ్ వేసిన తర్వాత వేయను. కారం మూత తీస్తాను చూడండి, కారం ఎక్కువ వద్దు, టూ ఎగ్స్కి ఎక్కువగా ఏం పట్టదు కదా, తెలుసు కదా మీకు కూడా.
కారం వేసేటప్పుడు దయచేసి హైలో పెట్టకండి, దగ్గు వచ్చేస్తుంది. కారం వేసాం కదా, ఒక టూ మినిట్స్కి ఎగ్ కలపొట్టి వేసుకోవడమే. ఎగ్ ఫ్రై ఎవరికి తెలియదు చెప్పండి, అప్పటికప్పుడు చేసుకొని ఇష్టంగా తినేస్తాం కదా. ఇప్పుడు హైలో పెట్టాలి ఎగ్ వేసాక. అది టిప్ టిప్ అనుకోండి, సలహా అనుకోండి, ఏమైనా అనుకోండి. ఎగ్ వేసాక లోలో పెట్టద్దు, హైలోనే పెట్టుకోవాలి. వెంటనే కదపద్దు, నిదానంగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఓకేనా? మన ఎగ్ పెద్ద పీసెస్ కావాలంటే నిదానంగా మిక్స్ చేసుకుంటే బాగా వస్తుంది. మీకు కారం ఎక్కువగా అనిపిస్తుందా వీడియోలో, సరిపోయింది అనిపిస్తుందా? నాకు తినేదాన్ని బట్టి సరిపోద్ది నాకు తెలిసి, డైలీ వేస్తూనే ఉంటాం కదా. ఇలా కింద నుంచి పైకి మిక్స్ చేస్తే మనకి మరీ చిన్న పీసెస్ అవ్వకుండా బాగా వస్తుంది. రైస్ చూడండి ఎలా ఉడుకుతుందో, టిగటిగటిగటిగ మన ఎగ్ మాడిపోద్ది మళ్ళీ అది చూసుకునేలోపు. ఇప్పుడు లోలోకి మార్చేస్తాం. మిక్సింగ్ అప్పుడు ఎగ్ రివర్స్ మిక్స్ చేసేటప్పుడు లోలోకి మార్చుకోవాలి, మన ఆకుకూరలాగా కాదు. చూడండి, ఈ లైవ్లో సౌండ్స్ ఎక్కువ వినిపిస్తాయి, ఏమనుకోకండి. ఎగ్ ఫ్రై రెడీ అవబోతుంది టూ మినిట్స్లో, ఓన్లీ టూ మినిట్స్. దీనిలో కూడా జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇప్పుడు వేయట్లేదు. స్టార్టింగ్లో వేస్తే బాగుండేది, మర్చిపోయాను. నెక్స్ట్ మెల్లమెల్లగా స్టీల్ గిన్నెలు మారుస్తూ ఉన్నాను అన్నమాట. ఒకేసారి మార్చేయలేం కదా అన్నిటినీ, మార్చగలిగేంత కాదు కదా. చూడండి ఎగ్ ఫ్రై దగ్గర నుంచి colourful, it's ready, ready to eat.
రెండు రెసిపీస్ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. వేగిపోయింది, ఎక్కడ డౌట్ ఏం లేదు, మీకు కనిపిస్తుంది కదా. నిదానంగా ఫ్రై చేసుకున్నాం కదా. Stove off. ఇదిగోండి ఎగ్ ఫ్రై ప్లస్ ఆకుకూర ఫ్రై, ఈ రెండింటితో లంచ్ ఆఫ్టర్నూన్. రైస్ ఇంకొద్దిగా టైం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కుదిరితే ఇంకోసారి లైవ్లోకి వస్తాను. Bye friends, thank you for watching.